నాలో ఉండాలి. నా కొరకు, నా పాపము కొరకు కల్వరిగిరిలో ప్రాణం పెట్టావు. నా భూలోకములో నన్ను బ్రతికినంత కాలము కూడా ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యము కాదు గాని నీ రాజ్యానికి నేను వారసుని కావాలి అనే వ్యక్తులు ఎవరు కూడా కోరుకోవటం లేదు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వార్థముతో దేవుని యొద్దకు వస్తున్నా గానీ దేవునికి ఏమి కావాలో నువ్వు దేవుణ్ణి అడగలేకపోతూ ఉన్నావు. ఈ రోజు నేను అంటూ ఉన్నాను, ఒక దైవజనుడు అడుగుతూ ఉన్నాడు, అయ్యా అయ్యా Rajesh, నువ్వు దేవుని యొద్దకు రావడానికి నువ్వేం కోరుకున్నావు అని అడిగినప్పుడు నేను అన్నాను, అయ్యా నా కుటుంబం అందరము కూడా నా సన్నిధిలో కనబడాలి, నా కుటుంబస్తులం అందరము కూడా దేవుని యొక్క రాజ్యానికి వారసులము కావాలి, ప్రభువైన సన్నిధిలో మేము నిత్యము జీవించాలి, అనేక మందికి సువార్తను ప్రకటించాలి, మేము ఎలాగైతే వెలిగింపబడ్డామో ఎదటి వాళ్ళు కూడా వెలిగింప చేయాలని మాకు ఒక ఆశ. నేను ఎలాగైతే రక్షింపబడ్డానో అనేక మందిని రక్షింపజేయాలని ఆశ. ఈ లోకములో ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యము నాకు ఏది వద్దు ప్రభువా, ఏది నాకు అక్కర్లేదు, నీ ఉంటే నా చాలు, నీవు నాలో ఉంటే చాలు, నీవు నాలో జీవిస్తే చాలు, నీవు నన్ను నడిపిస్తే చాలు. నువ్వు ఇచ్చిన ఆయుష్ను బట్టి అనేకమైన ప్రాంతాలలోను, అనేకమైన ప్రాంతాలలోను, అనేకమైన గ్రామాలలోను, అనేకమైన పల్లెల్లోను, అనేకమైన పట్టణాలలోను, అనేకమైన మారుమూలలో నివసిస్తూ ఉన్నటువంటి ప్రజలలోను, అనేకమైన దేశ విదేశాల్లో నేను వాడబడాలని ఒక ఆశతో నేను ప్రభుణ్ణి వెతుకుతూ ఉన్నాను, ప్రభుణ్ణి నేను వేడుకుంటూ ఉన్నాను. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషికి ఒక గోల్ అనేది ఉండాలి. ఏంటి అంటే ఆశతో రావడం కాదు కానీ ప్రభు నాలో ఉంటే గొప్ప కార్యములు చేస్తాడని నువ్వు ఆశతో రావాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ ఉన్న దేవుడు చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుడైన సౌలును అపోస్తుడైన పౌలుగా మార్చుకున్నాడు ప్రభు. పౌలును పిలుస్తూ ఉన్నాడు. చూడండి, రోమపత్రిక మొదటి అధ్యాయము నుండి మరి కొన్ని విషయాలు మనము నేర్చుకున్నాం. రోమపత్రిక మొదటి అధ్యాయము నుండి, మొదటి వచనము నుండి 10 వచనాలు మనము ధ్యానించుకున్నాం. 10 వచనాలలో కూడా అద్భుతమైన మాటలు ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాయి. చూడండి, యేసు క్రీస్తు దాసుడును అపోస్తులుగా నుండుటకు పిలవబడిన వాడను అని చెప్తూ ఉన్నాడు. నిజమే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మరి అపోస్తులైన పౌలును దేవుడు పిలుస్తూ ఉన్నాడు. దేవుని పిలుపులను బట్టి, ఇక్కడ దేవుని పిలుపులను బట్టి పౌలు అపోస్తుడు అయ్యాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పిలుపులను బట్టి అపోస్తులుగా పిలువబడ్డాడు. దేవుడు పౌలును ఏర్పరచుకున్నాడు. దేవుడు సౌలుగా ఉన్నప్పుడు సౌలుగా ఉన్నప్పుడు, సౌలు అనేక మందిని హింసించినప్పుడు, అనేక మందిని హతము చేస్తున్నప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు సౌలును పిలిచాడు, సౌలుని ముట్టాడు, సౌలుకు దర్శనము ఇచ్చాడు. సౌలును దర్శనమిచ్చి సౌలుకు పేరు పెట్టాడు. పేరు పెట్టి ఏమంటున్నాడు? పౌలా అని పిలుస్తూ ఉన్నాడు. ఈ రోజుని నిన్ను నన్ను కూడా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఏమని పిలుస్తున్నాడు? నీకు నీ తల్లి పెట్టిన పేరైనా కావచ్చు, లేదంటే నీ తండ్రి పెట్టిన పేరైనా కావచ్చు, మీ అమ్మమ్మ పేరు పెట్టిన పేరైనా కావచ్చు, లేదంటే నీ స్నేహితులు పెట్టిన పేరైనా కావచ్చు, నీ బంధువులు పెట్టిన పేరైనా కావచ్చు. ఈ లోకంలో మనుషులకు అనేకమైన పేర్లు ఉండొచ్చు, కానీ దేవుని పెట్టిన పేరు, ఆయన పెట్టిన పేరు శాశ్వతమైన కాలము నిలిచిపోద్ది. సౌలుగా ఉన్నప్పుడు భయంకరంగా జీవించాడు. కానీ సౌలుగా ఉండి పౌలుగా మారినప్పుడు తన జీవితాన్ని దేవునికి అంకితము చేశాడు. ఎందుకనంటే